భారత స్వాతంత్ర సమరయోధుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదో జయంతి వేడుకలను గురువారం సాయంత్రం చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు రామ్మూర్తి మాట్లాడుతూ బ్రిటిష్ పాలనలో మగ్గిపోతున్న ప్రజలకు అండగా నిలిచి బ్రిటిష్ వారిని గడగడలాడించిన భరతమాత ముద్దుబిడ్డ నేతాజీ అని కొనియాడారు. నిరంకుశ బ్రిటిష్ పాలకులను ఎదిరించేందుకు తనదైన పంతాలో పోరాడిన దేశభక్తుడు సుభాష్ చంద్రబోస్ పోరాట స్ఫూర్తి యువతకు ఆదర్శనీయమన్నారు. త్వరలోనే చిత్తూరు నగరంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు జయకుమార్, గుత్తా ప్రభాకర్ నాయుడు, తోటపాళ్యం వెంకటేష్, మురళి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ క్షణం మా కణం కణం క్షణం క్షణం మా కణం. భారతీయుడి గుండెల్లో నిలిచిపోయింది. ముఖ్యంగా యువత యువతకి ఆయన స్ఫూర్తిగా స్ఫూర్తిగా నిలిచాడు. ఆయన ఆజాద్ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి భారతదేశంలోని యొక్క యొక్క ఇంగ్లీషు వారిని గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా వాళ్ళకు సింహ స్వప్నం చూపించాడు. తన సొంత సైన్యాన్ని నడిపించి మన భారతీయుల్లో ఎంతో ధైర్యం నింపి ఒక సైన్యంగా తీసుకొని వచ్చి ఒక ఉక్కు మనిషిలాగా తయారయ్యాడు. ఆయన జీవితం మన భారతీయుల కోసం అర్పితం చేశాడు. ఎంతటికైనా ఎంతటి వారు అతన్ని బెదిరించినా భయపడకుండా అతన్ని వేరే విధంగా తప్పుదోవ పట్టించాలని చాలా మంది ప్రయత్నం చేసినా ఆయన తల వంచకుండా భారతదేశం స్వతంత్రమే మన జన్మ హక్కు అని ఒక నినాదంతో ఎవరికీ లొంగకుండా ముందుకు పోవడం జరిగింది. అదే తరుణంలో మన నాయకులే అతనికి సహకరించకపోగా అతనికి శత్రులుగా మారడం కూడా జరిగింది. దానికి కూడా తల వంచకుండా ఆయన నిరంతరం పోరాటం చేస్తూ అతను ఈ రోజు వరకు మన హృదయాల్లో నిలిచి ఉన్నాడు తప్ప మరణించిన వార్త ఎవరు ఆ రోజుల్లో వినింది లేదు, ఈ రోజుకు లేదు. కొన్ని తప్పుడు వార్తలు అయితే వస్తున్నాయి, అది నిజం కాదు.
ఇప్పటికీ ఒక ఆంజనేయుడి తర్వాత ఇతనికే చిరంజీవి అనే ఒక పేరు నామకరణం జరిగింది. కాబట్టి ఇలాంటి వాడి యొక్క స్ఫూర్తి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన మన హిందువులందరికీ అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయం విలువలు నానాటికి దిగజారిపోతున్నాయి, ప్రజలు విసుక్కొని వెసారిపోతున్నారు. ఇలాంటి తరుణంలో ఇలాంటి వ్యక్తి నాయకత్వాన్ని తీసుకొని వచ్చి ప్రజల్లో మనం తీసుకెళ్లడం వల్ల మనకి ఇలాంటి నాయకత్వం మనకు అవసరం అనేది మన జనాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తుంటే నాయకులు ఎంతటికైనా దిగజారి పదవుల కోసం దేనైనా తాకట్టు పట్టి అనే పరిస్థితులు దిగజారుతున్నారు. ఈ దిగజారి వ్యవస్థని పోగొట్టాలా అనే ఉద్దేశంతో ఈరోజు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి జరిపించుకోవడం జరుగుతుంది. అదే.